ఏపీలో రాజకీయాలు రోజురోజుకూ మారిపోతున్నాయి. అధికారంలోకి రావాలని టీడీపీ, జనసేన భావిస్తుండగా రెండవసారి కూడా అధికారంలోకి వచ్చి ప్రతిపక్ష పార్టీలకు గట్టి సమాధానం ఇవ్వాలని అధికార వైసీపీ భావిస్తోంది. అయితే అక్కడ టీడీపీ ఓ వర్గం మీడియా అండగా ఉంది. అందుకే తిరువూరు అసెంబ్లీ స్థానానికి సంబంధించి కేశినేని నాని, కేశినేని చిన్ని వర్గాల మధ్య భారీ గొడవ జరిగింది. ఇరు వర్గాలు కొట్టుకోవడంతో చాలా మంది గాయపడ్డారు. అందులో ఒక పోలీసు కూడా ఉన్నారు. యాదృచ్ఛికంగా ఈ వార్త టీడీపీ అనుకూల మీడియాలో పెద్దగా ప్రసారం కాలేదు. ప్రచురణకు కూడా నోచుకోలేదు. ఒకవేళ ఇదే ఘటన వైసీపీలో జరిగి ఉంటే ఆ మీడియా ఎలా చేసి ఉండేదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మాత్రమే కాదు, ఆ వర్గం మీడియా ఎంత తాపత్రయపడినప్పటికీ జరగాల్సింది జరగడం లేదు. ఇంతకీ అదేంటంటే, ఈసారి కూడా అధికారంలోకి రావాలని వైసీపీ అధినేత jagan భావిస్తున్నారు. అందుకే దాదాపు 38 స్థానాల్లో కొత్తవారికి లేదా ప్రస్తుతం ఉన్న వారిలోనే మార్పులు చేర్పులు చేస్తున్నారు. అలాంటప్పుడు సహజంగానే ఇతర పార్టీల నాయకులు వలస వెళ్తుంటారు. ఇదే జరుగుతుందని టీడీపీ, జనసేన భావించాయి. కానీ ఆ రెండు పార్టీలు భావించినట్టు వైసీపీ నుంచి భారీగా చేరికలు ఉండటం లేదు. ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్, రామచంద్రయ్య, దాడి వీరభద్రరావు పక్కన పెడితే పెద్ద పెద్ద తలకాయలు మాత్రం ఇంతవరకు అటు టీడీపీలో గానీ, ఇటు జనసేనలో గానీ చేరిన దాఖలాలు లేవు. మరోవైపు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి jagan టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన నేరుగా షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరాలి అని నిర్ణయించుకున్నారు. అంతే తప్ప అటు జనసేన వైపు గానీ, ఇటు టీడీపీ వైపు గానీ ఆయన చూడలేదు. ఇంతమంది ఎమ్మెల్యేలను మార్చుతున్నప్పటికీ వారు ఎందుకు ఇతర పార్టీల వైపు చూడటం లేదంటే, ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేయబోతున్నాయి. సో ఇప్పటికే చాలా వరకు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఒక అంగీకారం కుదిరింది. అయితే ఇందులోకి వైసీపీ నుంచి వచ్చే వారికి పెద్దగా ప్రాధాన్యం దక్కే అవకాశం లేదు. అలాంటప్పుడు వైసీపీ నుంచి ఆ పార్టీలోకి వెళ్లినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. సరిగ్గా దీన్ని గుర్తించే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వేళ రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. ప్రస్తుతం మార్పునకు గురైన వైసీపీ నాయకులు ఇతర పార్టీలోకి వెళ్లే అవకాశం లేదు. అందుకే jagan చాలా ధైర్యంగా మార్పుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇలా మార్పులు చేయకపోవడం వల్లే పొరుగున ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఓడిపోయాడు. అందుగురించే తను ఓడిపోవద్దనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మార్పులకు శ్రీకారం చుట్టారు. సీటు తగ్గకపోయినప్పటికీ చాలా మంది వైసీపీ నాయకులు పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని చెబుతున్నారంటే jagan స్కెచ్ ఏ విధంగా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇదే విషయాలు రాయలేక, అటు టీడీపీలోకి ఆశించిన స్థాయిలో వలసలు లేక ఆ వర్గం మీడియా పడుతున్న ఇబ్బంది అంతా ఇంతా కాదు. మరి వచ్చే రోజుల్లో ఆ వర్గం మీడియా ఎలాంటి వక్రీకరణలకు దిగుతుందో వేచి చూడాల్సి ఉంది.